Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా యేసుక్రీస్తులో మనం తిరిగి జన్మించిన మన యొక్క నూతన జీవితానికి దేవుడు అనేక ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తారు. ఎప్పుడైతే మన పాపముల విషయంలో మనము దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటి విషయంలో మనం చచ్చిన వారమై క్రీస్తులో బ్రతుకుతామో, దేవుడిచ్చిన రక్షణతో పాటు అనేకమైన గొప్ప విజయాలు దేవుడు మనకిస్తారు అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. కీర్తన గ్రంథంలో 2వ కీర్తన 8వ వచనంలో, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇది మెస్సానిక్ ప్రాఫెసీ, క్రీస్తు మెస్సయ్యను గురించిన ప్రవచనం. కానీ ఇది మన జీవితంలో నెరవేర్పు ఏంటి, ఎలాగ అప్లై చేసుకుంటే నెరవేరుతుంది? నన్ను అడుగు, నీకేం కావాలా? జనములను కావాలంటే జనాలని నీ సొత్తు చేస్తాను, నీ సొంతం చేస్తాను. భూమి కావాలంటే భూమిని నీకెంత కావాలంటే అది నీకు స్వాస్యంగా ఇస్తాను. నీకేమి కావాలో చెప్పు. అయితే ఇక్కడ కండిషన్ ఏంటంటే 8వ వచనం మనం చదువు. పైన 7వ వచనం దేవుని చేత కనబడే, దేవుని చేత తిరిగి జన్మింపబడే, దేవుని చేత బోధింపబడే స్థితిలో మనం ఉన్నప్పుడే ఈ ఆశీర్వాదం ఉంటుంది. 7వ వచనం చూడండి. కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఎలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. ఆ తర్వాత నువ్వు నన్ను అడుగు. ఇది నీ జీవితంలో నెరవేరిందా? ఏంటి నెరవేరుట? కట్టడను వివరించి, దేవుని వాక్యము వివరింపబడి ఆ వాక్యాన్ని అంగీకరించి ఆ వాక్యానుసారంగా మన జీవితాన్ని మార్చుకుని క్రీస్తులో నూతనంగా మరలా జన్మించిన జీవితం మనకుందా? నికోదేముతో అంటాడు కదా యేసయ్య, ఒకడు నూతనంగా క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడని. ఆ యొక్క యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో నీకు వాక్యం ఎంత తెలిసినప్పటికీ కూడా క్రొత్తగా జన్మించే బోర్న్ అగైన్ ఎక్స్పీరియన్స్ నీకుందా? క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి? ముందు దేవుని వాక్యం విని వాక్యానుసారం వాక్యం పట్ల విశ్వాసము కలిగి ఉండి వాక్యం చెప్పిన విధానాన్ని బట్టి మన జీవితంలో దేవునికి ఇష్టం లేనివి చంపివేసుకుని దేవునికి ప్రీతికరంగా మారుటయే క్రొత్తగా జన్మించుట అంటే. వాక్యం చెప్తుంది యోహాను సువార్త 1వ అధ్యాయం 12-13 వచనములో, ఆయన యందు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు వారందరూ కూడా దేవుని కుమారులు అనబడతారట, దేవుని పిల్లలు అనబడతారట. దేవుని వల్ల పుట్టిన వారుగా మనం మారిపోతామట. ఏంటట? దేవుని వాక్యం విని ఆయన యందు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. మేము ఉంచుతున్నామండి, అయితే మేము మా పాత జీవితం పోయినట్టేనా? విశ్వాసంతో పాటు ఏం చేయాలట? ఎఫెసీ 2:1లో మీ అపరాధముల చేత పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మన పాత జీవితం విషయంలో, పాపం విషయంలో మనం ఆత్మీయంగా చచ్చిపోయాం. అయితే మరలా క్రీస్తు మనల్ని బ్రతికించారు. ఇక ఆ పాత పాప జీవితం విషయంలో మనం నిజముగా చచ్చిన వారముగా ఉంటూ ఆ పాపాన్ని మనం చేయకుండా ఉంటే దేవుడు అంటున్నాడు, నాయనా, నా వాక్యం యందు నువ్వు విశ్వాసం ఉంచావు, విశ్వాసానికి తగ్గ ఫలాలు ఫలిస్తున్నావు కనుక నీ జీవితాన్ని నేను ఫలింపజేస్తాను, ప్రజలను నీ వశము చేస్తాను, భూమిని నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, నీ కోరికను సిద్ధింపచేసి నిన్ను ఆశీర్వదిస్తాను దేవుడు అంటున్నాడు. మన నుంచి దేవుడు ఆశిస్తున్నది ఏంటట? వాక్యం యందు విశ్వాసం ఉంచు, విశ్వాసానికి తగినట్టుగా నీ పాత పాప జీవితాన్ని చంపివేసుకో, క్రీస్తులో నూతనంగా బ్రతుకు, నూతన ఆశీర్వాదాలు నీ మీదకు వస్తాయని దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నారు. క్రీస్తులో ఏమి మనం విడిచిపెట్టాలో, క్రీస్తు నిమిత్తము వేటిని మనం చంపివేసుకోవాలో చంపివేసి విడిచిపెడదాం. క్రీస్తులో నూతన జీవితాన్ని జీవిద్దాం, నూతన మేళ్లను పొందుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆయన ఆత్మాభిషేకంతో మనలను నూతనంగా ఫలింపజేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యం ధ్యానించుకునే భాగ్యం ఇచ్చినందుకు వందనాలయ్యా. ధ్యానించిన వాక్య ప్రకారం మా పాత పాప జీవితాన్ని శాశ్వతంగా చంపివేసి, మాలో తీసివేసి తొలగించి, ఇక మరల ఎన్నడూ మాలో రాకుండా మమ్మల్ని విమోచించి నీలో పరిశుద్ధపరిచి నూతన జీవితము నీ నూతన ఆశీర్వాదాలతో మేము నింపబడి దీవింపబడి యేసయ్య నీ కొరకు ఫలించే జీవితము మాకు మా కుటుంబాలకు దయచేయమని, పాతవి గతించి సమస్తాన్ని నూతనపరిచి నీలో ఫలింపజేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అని యెహోవా దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరించి పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం మనపై దిగి వచ్చి క్రీస్తులో మనల్ని ఫలింపజేయును గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.